నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకారావు. Nara Lokesh గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు మీటింగ్ సందర్భంగా. అంటే ఏపీలో పదకొండు మందితో కూడిన ఒక టీం ఉంది. సో ఆ టీంకి క్రెడిట్స్ కావాలి, కానీ వాళ్ళు చేసినవి కాదు. వాళ్ళకి ఏ క్రెడిట్స్ ఇవ్వగలం అంటే తల్లిని చెల్లిని గెంటేయడం, బాబాయిని లేపేయడం, ఇలాంటి క్రెడిట్స్ మాత్రమే ఇవ్వగలుగుతాము. రాష్ట్రాభివృద్ధికి సంబంధించింది ఇవ్వలేము, ఎందుకంటే వాళ్ళు చేసింది ఏమీ లేదు అని మాట్లాడారు. అంటే అసలు ఈ వ్యాఖ్యల్ని మనం ఎలా చూడాలి? ఎందుకంటే ఈరోజు రాజకీయంగా చర్చ మొదలైంది దీని మీద. Nara Lokesh గారు వ్యంగ్యంగా మాట్లాడారా లేదంటే వాస్తవమే మాట్లాడారా అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
నిన్న Nara Lokesh గారు అన్నారు, పదకొండు మందితో కూడిన ఒక క్రికెట్ టీం లాంటిది ఒక టీం ఉంది, వాళ్ళు ఏపీకి పెట్టుబడులు వస్తే రానివ్వరాం బాబు అని చెప్పేసి మెయిల్స్ పంపిస్తున్నారు, మేము వెళ్తే మా మీద పడి ఏడుస్తున్నారు, వాళ్ళకి క్రెడిట్స్ పోను మేము తీసుకొస్తే మా క్రెడిట్స్ కూడా వాళ్ళకే తీసేసుకుంటున్నారు, మేము వాళ్ళకి ఏ క్రెడిట్స్ ఇవ్వాలి అనే దాని మీద ఒక స్పష్టత ఇచ్చారు. దీనికి మీరు ఏమంటారు?
మనకి ఊళ్ళల్లో కొంతమంది పెక్యులర్ పర్సనాలిటీస్ ఉంటారు. వాళ్ళకి పక్కాడు సంతోషంగా ఉంటే వీళ్ళకి ఓర్చుకోలేరు. పక్కనాడు మంచిగా వాళ్ళ పిల్లలకి ఏదైనా సంబంధం వచ్చి మంచి సంబంధం కుదిరి ఆ పెళ్లి ప్రయత్నాల్లో ఆ కుటుంబం అంతా సంతోషంగా ఉన్నారనుకో, వీడికి వచ్చే నష్టం ఏం లేదు.
అవును,
వీళ్ళ పిల్లలకి కూడా అటువంటి సంబంధాలు రావచ్చు, కానీ వాళ్ళకి రావడం వీడు ఓర్చుకోలేడు.
రావచ్చు, అవును.
దాంతో ఏం చేస్తాడు, వీళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళ అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదు, వాళ్ళ చరిత్ర మంచిది కాదు, మీ అబ్బాయికి వాళ్ళ అమ్మాయిని కనుక ఇచ్చారనంటే మీ అబ్బాయి గొంతు కోసేసినట్టే, మీకు పరువు ప్రతిష్టలకు భంగం ఇది అని చెప్పని ఎడం చేత్తో ఆకాశరామన్ ఉత్తరాలు రాస్తారు. ఒక టైంలో ఈ ఆకాశరామన్ ఉత్తరాలను కొంతమంది సీరియస్గా పరిగణలోకి తీసుకునేవాళ్ళు, నిజమేనేమో ఇవన్నీ అని చెప్పని సంబంధాలు క్యాన్సిల్ కూడా చేసుకునేవాళ్ళు. అలా కుదిరింది అనుకున్న సంబంధం క్యాన్సిల్ అయిపోతే ఆ కుటుంబం అనుభవించే మనోవేదన చూస్తే అప్పుడు వీడికి కడుపులో ఎక్కడ లేని ఆనందం పొంగుకొస్తూ ఉంటుంది. అట్లాంటి ఏడుపు కొట్టు బ్యాచ్ ఊర్లో ఉంటారు, మనం పనిచేసే ప్లేసుల్లో ఉంటారు, మన చుట్టూ ఉండే సర్కిల్లో ఉంటారు, రాష్ట్రంలో కూడా ఉంటారు. కానీ ఆ ఏడుపు కొట్టు బ్యాచే పాలకులుగా, ఇవాళ చట్టసభలకు శాసనసభ్యులుగా, రాజకీయ పక్షం అధినేతలుగా ఉంటే ఆ రాష్ట్రం దౌర్భాగ్యం. అది సహజంగా రాష్ట్ర స్థాయి నాయకులుగా ఎమర్జ్ అయిన తర్వాత కొద్దిలో గొప్ప అయినా సరే హుందాతనం, స్టేట్స్మెన్షిప్ మెయింటైన్ చేస్తారు ఎవరైనా కూడా. కానీ ycp పార్టీ మాత్రం తాము అధికారంలో ఉన్నా డిస్ట్రక్టివ్ విధానం అవలంబిస్తారు అవలంబిస్తారు తాము ప్రతిపక్షంలో ఉన్నా కూడా వాళ్ళు ఎంచుకునే విధానం ఒకటే, కూల్చు, కాల్చు, రద్దులు చేయి, అంతే తప్ప నిర్మాణం చేయి, చెట్లు పెంచు, లేదు ఏదైనా ప్రారంభాలు శంకుస్థాపనలు చేయి. ఈ శుభపరమైన అంటే ఒక నిర్మాణం జరుగుతూ ఉంది, పలానా సంస్థ శంకుస్థాపన అయింది, పలానా సంస్థ ప్రారంభోత్సవం అయింది, పలానా చెట్లు పెంచి పచ్చదనాన్ని పెంచారు, ఇటువంటి మాటలు వాళ్ళకి పడవు. వాళ్ళకి చేతనైంది జగన్మోహన్ రెడ్డి గారు పర్యటిస్తుంటే చెట్లు నరికేయాలి. రాజధాని పనులు ప్రారంభ రాజధాని పనులు కొనసాగుతుంటే ఆ పనులు స్తంభింపజేసి ఆ భవనాల్లో గబ్బిలాలు తిరిగేట్టు చేయాలి. అక్కడ అడవిని పెంచాలి, కొండ చెరువులు పారేలాగా తయారు చేయాలి, పోలవరం టెండర్లు రద్దు చేయాలి, పోలవరం భవిష్యత్తు అగమగోచరంగా మార్చాలి, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా పారిశ్రామిక ఒప్పందాలు చేసుకుంటే వాటిని రద్దు చేయాలి, చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఇసుకిస్తే దాన్ని రద్దు చేయాలి. అంటే డిస్ట్రక్షన్, డిస్ట్రక్షన్, డిస్ట్రక్షన్ వాళ్ళకి చేతనైంది అదే. అంతే తప్ప కన్స్ట్రక్షన్, కన్స్ట్రక్టివ్ అనే ఆలోచనలు కూడా, ఆ రకమైన సలహాలు కూడా వాళ్ళకి వినవు. మనకి చెప్తారు కదా గాంధీ గారు, చెడు వినకు, చెడు చూడకు, చెడు మాట్లాడుకు అని చెప్పని. అట్లాగే వీళ్ళకి మీరు మంచి రాజకీయం చేయండి, మీరు నిర్మాణాత్మకమైన విమర్శలు చేయండి, మీరు నిర్మాణాత్మకమైన సూచనలు చేయండి అని చెప్పని ఎవరైనా చెప్పారంటే వీళ్ళకి ఎక్కడ లేని కోపం తనుకుంటూ వస్తుంది. మనకి చెప్తారు కదా, దేవుడు ఉంటాడు, సైతాన్ ఉంటాడు, సైతాన్ ఉంటుంది.
అవును.
సైతాన్ దగ్గరికి వెళ్ళి దేవుడిని స్తుతిస్తూ ఏదైనా పాట పాడితే ఎక్కడ లేని కోపం వస్తుంది సైతానికి అని చెప్పని.
అవును.
అట్లాగే ఈ పార్టీ ఎంచుకున్న విధానం డిస్ట్రక్షన్ కాబట్టే అదే అంశాన్ని ప్రస్తావిస్తూ lokesh గారు నిన్న జూరిచ్లో జరిగిన సమావేశంలో, తెలుగు డయాస్పరాతో జరిగిన సమావేశంలో రాష్ట్ర రాజకీయాల గురించి, రాష్ట్రంలో ycp అను అనుసరిస్తున్న విధానాల గురించి ప్రస్తావిస్తూ ఆయన ఈ అంశం చెప్పారు. అంటే వాళ్ళకు వచ్చిన పదకొండు సీట్లని ప్రస్తావిస్తూ ఏడుపు కొట్టు పదకొండు బ్యాచ్ ఒకటి ఉంది అని చెప్పాను.
అవును.
ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను నేను. చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని నిర్మాణాన్ని సంకల్పించారు.
అవును.
ఆ నిర్మాణపు తీర్మానాన్ని అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి అండ్ పార్టీ కూడా ఆమోదించింది. ఆమోదించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అమరావతి పనులు వేగవంతం చేస్తూ ఆయన ప్రపంచ బ్యాంక్ నుంచి లోన్కి అప్లై చేశారు. ప్రపంచ బ్యాంకు ప్రతినిధి బృందం వచ్చి ఇక్కడ పర్యటించి లోన్ ఇవ్వాలని చెప్పని ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్టెన్స్ ఇచ్చి వెళ్ళారు వాళ్ళు. కానీ ycp అండ్ కో ప్రపంచ బ్యాంకుకి మెయిల్స్ పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇక్కడ భూ సమీకరణలు అన్ని అవకతవకలకు పాల్పడుతుంది, అరాచకాలు చేస్తూ ఉంది, బెదిరించి దౌర్జన్యంగా భూములు తీసుకుంటా ఉంది, కాబట్టి ఈ ప్రాజెక్టుకి మీరు లోన్ ఇవ్వద్దు అని చెప్పారు.
ఇవాళ రాష్ట్రానికి ఒక రాజధాని నిర్మాణం జరిగితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి కూడా పాలన అక్కడి నుంచే చేశాడు కదా.
మరి
కానీ చంద్రబాబు చేతి మీదుగా రాజధాని నిర్మాణం చేయడానికి వీల్లేదు. సరే, చంద్రబాబు చేతి మీదుగా చేయడానికి వీల్లేదు, తర్వాత నీకు అవకాశం దక్కింది, నువ్వేనా చేయగలిగావా అంటే తను చెయ్యలేడు, ఎదుటి వాళ్ళు చేస్తే ఓర్చుకోలేడు.
మరి
మనకు ఒక నానుడి చెప్తారు పెద్దలు, మా వాళ్ళు రెండే లోపాలు ఉన్నాయండి, వాడికి ఏమీ తెలియదు, ఎవరైనా చెప్తే వినుకోడు, ఈ రెండు తప్పితే మిగిలినవి బాగానే ఉంటాయి అంటారు. వాడికి ఏ మంచి తెలీదు, అట్లా కాదురా ఇట్లా నడవాలి అని చెప్పానంటే వినుకోడు, ఇక మిగిలినవన్నీ మంచే, ఇంకా మిగిలిన ఏముంటాయి మంచి?
తెలీదు. మరి
ycp పార్టీ కూడా అంతే, వాళ్ళకి అభివృద్ధి చేయడం చేత కాదు, చేసేవాళ్ళని చూస్తే ఊరుకోరు. చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య ఒక ట్వీట్ పెట్టారు, నేను ఈరోజు యూట్యూబ్ అకాడమీ ఇండియా హెడ్తో మాట్లాడాను, యూట్యూబ్ ఇండియా హెడ్తో మాట్లాడా, వాళ్ళ యూట్యూబ్ అకాడమీ అమరావతిలో ఏర్పాటు చేయమని వాళ్ళని అభ్యర్థించా అని చెప్పని ఒక ట్వీట్ పెట్టారు.
ఓకే.
వెంటనే ycp ముఠాలు రంగంలోకి దిగిపోయినాయి. ఆ యూట్యూబ్ యూట్యూబ్ వాళ్ళకి ట్యాగ్ చేస్తూ వీళ్ళు ట్వీట్లు పెట్టారు, అమరావతి ముంపు ప్రాంతం, అమరావతిలో మహిళలకు రక్షణ లేదు, ఇక్కడ కనుక మీరు మీ అకాడమీ ఏర్పాటు చేశారు అని అంటే అయితే మీ సంస్థ మునిగిపోద్ది, లేదు అని అంటే మీ సంస్థకి వచ్చే ఉద్యోగులు, మహిళా ఉద్యోగులకి ఇక్కడ రక్షణ లేదు, మీరు హైదరాబాద్లో పెట్టుకోండి అని చెప్పని వీళ్ళు ఇంకో ఉచిత సలహా కూడా ఇచ్చారు పైగా. అంటే ఇలా రాజకీయానికి ఆంధ్రప్రదేశ్ కావాలి, వీళ్ళకి పదవులు దక్కడానికి ఆంధ్రప్రదేశ్ కావాలి, వీళ్ళ దోపిడీకి ఆంధ్రప్రదేశ్ కావాలి. కానీ ఆంధ్రప్రదేశ్లోకి ఏదైనా సంస్థ వస్తే హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ బొమ్మని వీళ్ళే మెయిల్స్ పెడతా ఉన్నారు. అంటే ఈ మధ్య ఇంకొకటి కూడా చూసాం, విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ గురించి ప్రస్తావన రాగానే అసలు అది గూగుల్ డేటా సెంటర్ అంటే ఏంటి, మామూలుగా ఒడ్లు నిలవబెట్టుకునే గోడౌన్ లాంటిది.
అవును అవును
ఆ గోడౌన్లో ఒడ్లు నిలవేసి తాళం వేసి బయట వాచ్మెన్ కూర్చుంటాడు. ఇది కూడా అంతే, ఆ డేటా సెంటర్లో ప్రాసెసర్స్ ఉంటాయి, దానికి తాళం వేసి బయట ఒక వాచ్మెన్ ఉంటాడు, అక్కడ ఉద్యోగాలు రావు, ఏం రావు. పైగా దానికి బోల్డు కరెంటు ఖర్చు, బోల్డు నీటి ఖర్చు, బోల్డు పర్యావరణానికి విధ్వంసం అని చెప్పని చెలరేగిపోయారు.
నిజమే.
అయినా సరే ప్రభుత్వం ఆ దుష్ప్రచారాల మొత్తాన్ని కూడా తోసిరాజని చెప్పని పెద్ద ఇన్వెస్ట్మెంట్ తీసుకురాగానే ఇది మా ఘనతే, ఇది మేం తెచ్చిన ప్రాజెక్టే అని చెప్పని ఆ క్రెడిట్ స్కోరింగ్కి మాత్రం జగన్మోహన్ రెడ్డి క్రెడిట్ స్కోర్కి పెద్ద బిడ్డ, ఆయన ముందు వరుసలో నిలబడతాడు. వీలైతే చెడగొట్టు, చెడగొట్టడానికి ఆస్కారం లేకపోతే నాదని క్లెయిమ్ చేసుకో, ఈ రకమైన స్ట్రాటజీతో వాళ్ళు వ్యవహారశైలి కొనసాగుతూ ఉంది. ఈ అంశాన్ని ప్రస్తావిస్తానే Nara Lokesh గారు కూడా నిన్న ఈ జరుగుతున్న విష ప్రచారాలు, ప్రాజెక్టులను అడ్డుకోవటానికి చేస్తున్న కుయుక్తుల్ని, భూ సమీకరణలకి వ్యతిరేకంగా చేస్తున్న దుష్ప్రచారాలు, అలాగే అంతిమంగా ఏదైనా ఒక ప్రాజెక్ట్ గ్రౌండింగ్ అవుతుంది అనుకోగానే ఆ ప్రాజెక్టు మాదే, దీని క్రెడిట్ మాకు రావాలి, మా క్రెడిట్ చంద్రబాబు కొట్టేస్తున్నాడు అని చెప్పనే, అంటే ఏంటి, అబద్ధమైనా సరే పెద్దగా పెద్ద గొంతుతోటి బిగ్గరగా కనుక అరిస్తే నిజమని కొద్దిమంది అయినా నమ్ముతారు కదా అని చెప్పని ఒక స్ట్రాటజీతో ycp వ్యవహరిస్తూ ఉంది. ఇదే అంశాన్ని ఇవాళ గతంలో తాను ముఖ్యమంత్రిగా ఉండగా తాను తన IT శాఖ మంత్రి, అతని పేరేదో ఉంది కదా, గుడివాడ అమర్నాథ్, Gudivada Amarnath Jaganmohan Reddy గారు ఇరువురు దావోసు ఒక్కసారి పర్యటనకు వెళ్ళొచ్చి మళ్ళీ మరుసటి సంవత్సరం దావోసు సమావేశాలు జరుగుతున్నాయి కదా వెళ్ళట్లేదు ఏంటంటే గుడివాడ అమర్నాథ్ అక్కడ మైనస్ డిగ్రీలో టెంపరేచర్ ఉంది, అక్కడ స్నానం కూడా చేయలేమని చెప్పని అక్కడ ఉన్న టెంపరేచర్ గురించి ప్రస్తావించి తమ ఇనెబిలిటీ, తమ అసమర్థత, రాష్ట్రం పట్ల తమ చిత్తశుద్ధి లేమిని ప్రదర్శింపజేసుకున్నాడు తప్ప పట్టుదలగా రాష్ట్రం కోసం దావోస్ పర్యటన చేయరా.
Gudivada Amarnath.
అదే పరిస్థితి అదే అదే వాతావరణంలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకన్నా చాలా పెద్ద వయసులో, మరి ఆయన ఎటువంటి థర్మల్ ప్రొటెక్షన్ లేకుండానే ఇవాళ డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో ఆయన అక్కడ పర్యటిస్తూ ఉన్నారు. అవిశ్రాంతంగా కేవలం మూడు రోజుల్లో ముప్పై ఆరు ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఆయన ప్రతి క్షణం రాష్ట్రానికి ఏ సంస్థను రప్పించాలా, ఏ పెట్టుబడి రప్పించాలా, తద్వారా ఎంతమందికి ఉపాధి కల్పన చేయాలా, తద్వారా ఎంత సంపద సృష్టి జరగాలి, ఎంత ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ రావాలన్న కోణంలోనే ఆయన ఒక ఆరోగ్యకర రాజకీయాన్ని కొనసాగిస్తున్నారు. ఒక అనారోగ్య రాజకీయాన్ని కొనసాగించే ycp పార్టీ మాత్రం ఈ క్రెడిట్ క్లెయిములు, అలాగే ప్రభుత్వ ప్రయత్నాలకి గండికొట్టే ప్రయత్నాలు వీటిలో నిమగ్నమై ఉంది. వీటిని ప్రజలు కూడా పరిగణలోకి తీసుకున్నారు కాబట్టి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పరిమితం చేశారు. ఈ అయినా సరే తమ వైఖరిలో మార్పు లేకుండా ఇదే విధ్వంసకర విధానాలు కనుక ఇంకా ఇంకా కొనసాగించినప్పుడు అంతిమంగా రేపటి రోజున ఈ పదకొండు కూడా దక్కవేమో అనే పరిస్థితులకి వాళ్ళకి వాళ్లే సృష్టించుకుంటా ఉన్నారు.
Right right thank you so much sir.